అంటే ఒక స్త్రీ స్నానం చేయడం చూడగానే దావీదు గారి మనసులో ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిన భావోద్వేగం ఏంటో తెలుసండి? మోహం. వెంటనే పిలిపించేసుకున్నాడండి. వెంటనే ఏమండి, ఆ క్షణం తన మనసులో చెలరేగినటువంటి ఆ భావోద్వేగాన్ని అప్పుడే గనక కట్ చేయగలిగితే, చిచి నేనేంటి ఇలాగా అని వెంటనే మరలా లోపలికి వెళ్ళి తలుపేసుకుని ఉంటే చరిత్ర మరోలా ఉండేదండి. మహానుభావుడు, మహాభక్తుడు దావీదు గారు. ఆయన కాలి గోటికి మనం సరిపోము, కానీ ఆయన జీవితంలో జరిగిన ఒక విషయాన్ని దేవుడు మనకు రాయించాడు. ఎందుకు? దృష్టాంతములుగా అన్నాడు. పదవ అధ్యాయం పదకొండవ వచనం మొదటి కొరింథీ పత్రిక తీయక్కర్లేదు. అంటే అంత మహాభక్తుడు, అంత నీతిమంతుడు, దేవుణ్ణి ఎంతగానో ప్రేమించిన ఆ దావీదు గారు ఆ క్షణమందే తన మనస్సుని అణుచుకొని ఉండుంటే దావీదు గారి చరిత్ర మరోలా మనకు రాయబడి ఉండేదండి.